వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. విజయవంతం చేద్దాం ఫిబ్రవరి 7న జరిగే లక్ష డప్పుల వేల గొంతుల కార్యక్రమాన్ని. హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగ అంటే చలో హైదరాబాద్. హలో మాదిగా, హలో మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వెల్టూరు మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి వెల్టూరు మాదిగల ఐక్యత. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ తీర్పుకు అనుకూలంగా ఫిబ్రవరి 7న జరిగే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో జరిగే లక్ష డప్పుల వేల గొంతుల కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున తరలిపోవాలని చెప్పి ఉప్పునుంతల మండలంలోని వెల్టూరు గ్రామంలో మాదిగలమంతరం కూడా సంఘటితమై ఈ యొక్క మాదిగ జాతి ఉద్యమానికి మేమందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి ఆ యొక్క భారీ ప్రదర్శన ర్యాలీలో మేమందరం పాల్గొని మరి ఖచ్చితంగా మా జాతి సంఘటితం, మా చైతన్యం ఏందో చూపించాలని చెప్పి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అందులో కార్యక్రమంలోనే మరి ఈ కార్యక్రమంలో మరి MRPS మండల అధ్యక్షుడైనటువంటి గుద్దడి రాజమౌళి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరుడు ఉప్పరి బాలరాజు గారు, అదేవిధంగా మిగతా జాతి బిడ్డలందరూ కూడా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఖచ్చితంగా ఫిబ్రవరి 7న జరిగేటువంటి ఈ యొక్క లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వెల్టూరులో ఉన్నటువంటి ప్రతి మాదిగ బిడ్డ కూడా ఖచ్చితంగా హైదరాబాద్ పోయి భారీ ప్రదర్శన ర్యాలీలో మేమందరం కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని మేమందరం కూడా సంఘటితంగా మరి కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశంలో మీరందరూ పాల్గొని ఈ యొక్క మీటింగ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.